తన నామమునందు విశ్వాసము ఉంచిన వారందరికీ అమ్మా దేవుని పిల్లలగుటకు. అదిగోండి, విశ్వాసమును బట్టి దేవునికి మనం ఏమవుతున్నాం? ఇప్పుడు మనము దేవునికి పిల్లలుగా మారడానికి గల కారణం ఏమిటంటే విశ్వాసం అనే సంబంధం ఏర్పడాలి దేవునికి మనకి. విశ్వాసమును బట్టి దేవునికి పిల్లలుగా, అది అధికారం అంట, మన అధికారం అని ప్రభు చెప్తున్నాడు అక్కడ చూడండి. విశ్వాసము ఉంచిన వారికి దేవుని పిల్లల అగుటకు ఆయన అధికారం అనుగ్రహించాడు. ఆయన అధికారం ఇచ్చాడు నీకు. ఏ అధికారం అంటే నువ్వు దేవునికి కుమారుడిగా ఉండే అధికారం, దేవునికి కుమార్తెగా ఉండే అధికారం. అలాంటి ఒక అధికారం కేవలం విశ్వాసము ద్వారా కలుగు చేస్తున్నాడు ఆయన. విశ్వాసం అనగా నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపమని దేవుని లేఖనం సెలవిస్తుంది. విశ్వాసము లేకపోతే ఆయనకి ఇష్టలుగా ఉండటం అసాధ్యము.